నమస్తే అండి, Manainti Thota కు స్వాగతం. నా పేరు ఝాన్సీ. నేను జూన్ నెల వచ్చినా కూడా ఎండ తగ్గలేదు కదండి. నేను కూరవడియాలు పెట్టాను, ఎలా పెట్టానో చూపిస్తానండి. ఇదిగోండి కూరవడియాలకి ఇట్లాగా మినప్పప్పు, శనగపప్పు, తర్వాత పెసరపప్పు చూసారు కదా, మూడు. ఇవేంటంటే మినపప్పు నేను పొట్టు మినపప్పు తీసుకున్నానండి. పొట్టు మినపప్పు అయితే కాస్త టేస్ట్ బాగుంటుందని. అట్లాగే పెసరపప్పు కూడా పొట్టు పెసరపప్పు తీసుకున్నాను. ఇట్లాగా పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడుక్కున్నాను, అందుకే ఇలా ఉంది. తర్వాత పచ్చెనపప్పు తెలుసు కదండి, పచ్చెనపప్పు ఇది. ఇట్లాగా మూడు కూడా మూడు ఈక్వల్ క్వాంటిటీలు తీసుకోవాలండి. నేను అర కేజీ అర కేజీ తీసుకున్నాను. మినపప్పు అర కేజీ, శనగపప్పు అర కేజీ, పెసరపప్పు అర కేజీ. అయితే పొట్టు పప్పులు కాబట్టి కడుక్కున్నాను. ఇదేమో మామూలుగా కడుక్కుంటే సరిపోతుంది. ఇది రాత్రి నానబెట్టానండి ఇట్లాగా మూడుని. కూరవడియాలు చాలా టేస్ట్ ఉంటాయండి. నేను ప్రతి సంవత్సరం ఇట్లాగే పెట్టుకుంటాను. ఏ కూర లేనప్పుడు ఇది వండుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను ఇవి రెడీ చేస్తా. ఇట్లా ఇది రెండోసారి పెట్టడం. ఇప్పుడు మొన్న ఒకసారి పెట్టాను, మళ్ళీ సరిపోవు కదా అని చెప్పి మొత్తం కేజీ ఒకసారి పెట్టలేనండి. ఇది అప్పుడు అర కేజీ అర కేజీ చొప్పున ఇట్లాగా వేసుకున్నా. మూడు కూడా అర కేజీ చొప్పున వేసుకోవాలన్నమాట. ఇది కూరవడియాలు స్పెషల్. మినపప్పుని డైరెక్ట్గా గ్రైండర్లో వేస్తే మెత్తగా నలగదండి, చాలా టైం తీసుకుంటుంది. అందువల్ల ఏం చేస్తానంటే కొద్దిగా ముందుగా ఏం చేస్తానంటే మిక్సీలో వేసి కాస్త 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 మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కొద్దిగా మురుమురుంగా పట్టుకొని అప్పుడు మనం గ్రైండర్లో వేసుకుంటే సరిపోద్దండి. లేదంటే చాలా టైం తీసేసుకుంటుంది. ఇట్లాగా ఇలా చేసుకోవాలి మినపప్పుని. మినపప్పు ఒక్కదాని అలా చేసుకోవాలి. అయితే గ్రైండ్ చేసినప్పుడు కూడా దేనికి దాన్ని సెపరేట్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అన్నీ కలిపి చేసుకోకూడదు, దేనికి దానికి సెపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లాగా కేజీన్నర పప్పుని ఇట్లా రుబ్బేసుకున్నాను. ఈ గిన్నె నిండా వచ్చింది, కాదా కొద్దిగా వచ్చింది. ఇట్లాగా నేను ప్లాస్టిక్ కవర్లో వేసి ఇట్లా పెడుతున్నాను. చిట్టి చిట్టి వడియాలన్నమాట. ఇట్లాగా కూర వడియాలు, చిట్టి చిట్టి వడియాలు అంటాం. ఇలా కూర వడియాలు చిన్న చిన్నవి పెట్టుకుంటేనే బాగుంటుందండి, పెద్దవి పెట్టుకోకూడదు. చిన్నవి పెట్టుకుంటేనే మనకి కూరకి మనం తినేటప్పుడు కూడా మళ్ళీ తగులుతుంది కదా నోటికి, పెద్దగా కనపడకుండా చక్కగా టేస్ట్ బాగుంటాయండి ఈ కూర వడియాలు. ఇట్లా కమ్మగా ఉంటాయి. మనం కూరలు లేనప్పుడు వర్షాకాలంలో, చలికాలంలో మన కూరలు సరిగ్గా ఉండవు కదా, ఏదో ఒకటి ప్రతిసారి అదే వండుకొని తినడం కాకుండా ఇట్లాగా కూరవడియాలు పెట్టుకున్నాం అనుకోండి, ఈ టేస్ట్గా ఉంటాయి. ఇట్లాగా ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకొని చక్కగా ఆరబెట్టుకుంటే అండి, ఒక సా సాయంత్రానికి ఊడొచ్చేస్తాయండి కవర్ మీద నుంచి. ఒక రెండు రోజులు ఎండబెట్టుకుంటే పచ్చిదనం లేకుండా కాస్త చక్కగా డ్రై అయిపోతాయి కాబట్టి, ఇక సంవత్సరం అంతా నిలవ ఉండేవి కాబట్టి కాస్త ఎక్కువగా ఒక రెండు రోజులు ఎండలో పెట్టుకుంటే ఇవాళ కాకుండా సరిపోతుందండి ఎండకి. ఈ సాయంత్రానికి ఊడొచ్చేస్తాయి ఎండకి. ఏముందంటే కవర్ మీద పెడుతున్నాం కదా, తొందరగా ఊడొస్తాయన్నమాట. క్లాత్ మీద పెడితే రావు, తర్వాత ఇంకా దేని మీద పెట్టినా తొందరగా ఊడి రావు. ఇట్లాగా ఈ కవర్ మీద పెట్టుకోవాలన్నమాట మనం.
మా ఇంట్లో మా పిల్లలకి బాగా ఇష్టం అండి. తర్వాత కూ కూరొడియాలు కూర అంటే కూడా బాగా ఇష్టం అన్నమాట. దానివల్ల ఇట్లాగా గుమ్మడి వడియాలు ఎండాకాలంలో ఇలాగా గుమ్మడి వడియాలు, కూర వడియాలు, పిండి వడియాలు, జంతికలు వడియాలు, అన్నం వడియాలు, ఇట్లా రకరకాలు అన్నీ పెట్టుకుంటండి మనము సంవత్సరం అంతా మనం ఇట్లా చేసుకోవచ్చు. పచ్చళ్ళలాగా ఇవి కూడా వడియాలు కూడా ఉండాలి కదా మనకి. పప్పులు వండుకున్నప్పుడు కాస్త వడియాలు వేపుకున్నాం అనుకోండి, మనకి బాగుంటుంది, టేస్ట్ కోసం వండుకుంటాం అన్నమాట. అట్లాగా ఆ విధంగా మనం ఇలాగ చేసుకోవచ్చు. అప్పడాలు కూడా చేసుకోవచ్చు అండి ఇంట్లో. అట్లాగా ఏదో ఒకటి చేసుకుంటేనే మనకి పిల్లలతో ఉన్నప్పుడు చక్కగా అన్నీ సమకూరుతాయి అన్నమాట. ఇదండి కూరొడియాలు. నేను ఆరినాక మళ్ళీ చూపిస్తాను. చూడండి మా కూరొడియాలు ఇట్లాగా మినపప్పు, శనగపప్పు, పచ్చెనగపప్పు, పెసరపప్పు. ఈసారి స్పెషల్గా పొట్టు పె పెసరపప్పు, పొట్టు మినపప్పు తీసుకున్నానండి. ఇవి తీసుకొని నేను ఇప్పుడు కూరొడియాలు పెడుతున్నా. బాగున్నాయి కదా వడియాలు. ఇదిగోండి కూరొడియాలు పెట్టాను కదా, ఇట్లా అంటే చూడండి ఎలా వచ్చేసింది, జరిగిపోతున్నాయి. ఇట్లా అంటే వచ్చేస్తాయి నేను. చక్కగా రెండు రోజులు అయింది ఎండబెట్టి, ఇంకా రేపు ఒక్కరోజు ఎండబెట్టి తీసేసుకోవచ్చండి.
చూశారు కదా, రెండు రోజులకే ఎంత బాగా ఆరిపోయాయో. ఇంకొక రోజు పూర్తిగా ఎండబెడితే చక్కగా డ్రై అయిపోతే ఇంకా వాటర్ అనేది లేకుండా మనం అలా పూర్తిగా ఎండబెట్టుకుని సేవ్ చేసుకోవాలండి. అది ఆ విధంగా చేసుకుని మనం వడియాలు పెట్టి పెట్టుకుంటే బాగుంటుంది. ఇట్లా అనగానే వచ్చేస్తున్నాయి, అంత ఈజీగా ఉంటాయి. పెట్టడం కూడా ఈజీయేనండి. ఏంది రుబ్బడం ఒకటే కొద్దిగా అన్ని, అది కూడా గ్రైండరే కాబట్టి మనం అట్లాగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎండాకాలంలో మనం ఈ వడియాలు పెట్టుకుంటే మనం వర్షాకాలంలో, చలికాలంలో మనం ఏ కూర లేనప్పుడు ఎప్పుడు రొటీన్గా ఒకటే కూర తింటున్నాం అనుకోండి, అప్పుడు ఈ ఇలాంటి కూరలు వడియాల కూరలు పెట్టుకొని చేసుకోవచ్చు.
చూసారా, ఇవన్నీ ఇట్లా అనగానే వచ్చేస్తున్నాయి. చక్కగా ఎండిపోయినాయి, డ్రై అయిపోయినాయి. ఇట్లా అనగానే వస్తాయి. అందుకే ప్లాస్టిక్ కవర్లో పెట్టుకోవాలన్నాను. ప్లాస్టిక్ కవర్లో పెట్టుకుంటే మనకి ఈ ప్లాస్టిక్ షీట్ మీద వెంటనే ఊడొచ్చేస్తాయి అన్నమాట. మనం కష్టపడకుండా వచ్చేస్తాయి. లేదా అక్కడక్కడ ఉంటే తీసుకోవచ్చు, ఏమైనా ఇలా అంటే వచ్చేస్తాయి. ఇవి కూడా ఇట్లా రెండు చేతులు ఉపయోగిస్తే అవుతుంది. నేను వీడియో తీస్తాను కదా, అందువల్ల ఇట్లా అవుతుంది. ఇలాగా అన్నీ చక్కగా వచ్చేస్తాయన్నమాట. రేపు ఒకరోజు ఉంచుకుని ఈ డబ్బాలోకి ఎత్తి పెట్టచ్చు. ఇవన్నీ అవేనండి ఆ రోజు పెట్టిన వడియాలు. ఇవన్నీ మొత్తం ఎన్ని మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి మొత్తం అన్నీ నేను ఇలా పళ్ళెంలో వేశాను. చాలా వడియాలండి. కేజీన్నర పప్పు కదండి ఇది, కేజీన్నర పప్పుది ఇంత చక్కగా చాలా వడియాలు అవుతాయండి. ఇదిగోండి పెద్ద పళ్ళెం అండి ఇది. ఈ పళ్ళెం నిండా వచ్చినాయి. ఇవండి కూర వడియాలు. కూర వండుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
చూసారు కదా, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.